శేర్వుడ్ ఫారెస్ట్ యొక్క దట్టమైన పచ్చని అడవులలో రాబిన్ హుడ్ అనే ధైర్యవంతుడు మరియు దయగల వ్యక్తి నివసించాడు. అతను తెలివైనవాడు, శీఘ్రుడు మరియు ఆ దేశంలోని పేద ప్రజలచే ప్రేమించబడ్డాడు. రాబిన్కు ఒక ప్రత్యేక బహుమతి ఉంది, అతను ఇంగ్లాండ్ మొత్తంలో అత్యుత్తమ వెలుగాడు. కాని రాజ్యం ఇబ్బందుల్లో ఉంది. నాటింగ్హామ్ యొక్క దురాశపరుడైన షరీఫ్ పేదల నుండి బంగారం మరియు ఆహారాన్ని తీసుకుని ధనవంతులకు ఇచ్చాడు. ప్రజలు విచారంగా మరియు ఆకలితో ఉన్నారు. రాబిన్ హుడ్ దీనిని చూసి తట్టుకోలేకపోయాడు. కాబట్టి లిటిల్ జాన్, ఫ్రియర్ టక్ మరియు మేడ్ మారియన్ వంటి తన తెలివైన స్నేహితుల బృందంతో రాబిన్ ఒక ప్రణాళిక వేశాడు. అతను ధనవంతుల నుండి బంగారాన్ని తిరిగి తీసుకుని పేదలకు ఇచ్చేవాడు. తన విల్లు మరియు బాణంతో రాబిన్ చెట్లలో దాక్కుని షరీఫ్ మనుషులను ఓడించేవాడు. వారు అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించిన ప్రతిసారీ అతను మాయాజాలంలా అదృశ్యమయ్యాడు. పేదలు తమ హీరో రాబిన్ హుడ్ కోసం ఉత్సాహంగా నినాదాలు చేశారు. అతను అడవిలో నివసించినప్పటికీ రాబిన్ హృదయం ప్రజలకు చెందినది. యువరాజు కావడానికి అతనికి కోట అవసరం లేదు, అతను ప్రజల యువరాజు. కాబట్టి రాబిన్ హుడ్ యొక్క కథ సరైన దానికోసం నిలబడిన దయగల నేరస్తుడిగా జీవించాడు.